లాస్ట్ ఇయర్ దీని ధర 200, కానీ ఇప్పుడు తగ్గింది. ఇప్పుడైతే 100కి నేను కొని తీసుకొచ్చాను. ఇవి అవకాడో ఫ్రూట్స్ అన్నమాట. ఈ అవకాడో ఫ్రూట్స్ చాలా హెల్దీ అండి. దీంతో రెసిపీ చూపిస్తాను. ముందుగా ఒక కొబ్బరికాయ తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి దీని నుంచి పాలు తీసేద్దాం. పాలు తీయడం అయితే చాలా సులభం అండి. 2 గ్లాసులు నీళ్ళు పోసేసి ఇలా స్ట్రెయిన్ చేసేస్తే చక్కటి పాలు వచ్చేస్తాయి. మామూలు మిల్క్ కంటే ఇది హెల్దీ, టేస్టీ కూడా. ఈ విధంగా పాలు తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అవకాడో ఫ్రూట్ తీసుకొని దాన్ని ఇలా కట్ చేయాలి. లోపల గింజ అయితే ఉంటుందండి. ఆ గింజ తెగకుండా నేను పై పైన కట్ చేసి ఈ విధంగా గింజను తొలగించి పైన తొక్కను కూడా తీసేస్తున్నాను. తొక్క ఈజీగా వచ్చేస్తుంది, ఎందుకంటే ఇది బాగా పండిన అవకాడో ఫ్రూట్ కాబట్టి తొక్క వచ్చేస్తుంది నీట్గా. ఇప్పుడు మ్యాంగో ఒకటి తీసుకోండి. సీజన్ అయిపోయినా సరే కొన్ని మ్యాంగోస్ కొన్ని రకాలు దొరుకుతున్నాయి అనమాట. ఆ మ్యాంగో ఒకటి తీసి పీల్ తీసి ముక్కలు కట్ చేసి ఈ రెండు ముక్కల్ని కలిపేసి మిక్సీ జార్లో వేసాను. ఇప్పుడు నేను షుగర్కి బదులుగా పటిక బెల్లం వేస్తున్నాను. ఇది షుగర్ కంటే కొంచెం బెటర్ అనమాట. లేదు మీరు హనీ వేసుకోవచ్చు, ఖర్జూరం వేసుకోవచ్చు, మీ ఇష్టం, ఆప్షనల్ అనమాట స్వీట్ కోసం. ఇప్పుడు కొబ్బరి పాలు తీసి పెట్టుకున్నాం కదా పక్కన, ఆ కొబ్బరి పాలు కొద్ది కొద్దిగా వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ కొబ్బరి పాలు మంచి టేస్ట్ని ఇస్తాయి, అలాగే హెల్దీ కూడా. ఈ విధంగా చూసారు కదా, మెత్తగా అయిపోయింది, చాలా స్మూత్గా మెత్తగా ఉంది. ఇప్పుడు 2 గ్లాసుల్లోకి ఇది పోసేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్, డ్రై నట్స్ అన్నిటినీ కూడా ఈ విధంగా చాప్ చేసేసుకోండి చిన్న చిన్ని ముక్కలుగా. తర్వాత ఒక మ్యాంగో తీసుకొని మ్యాంగో పీసెస్ని ఇందులో కలిపితే బాగుంటుందన్నమాట ఫైనల్గా. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసి ఆ పీసెస్ని, డ్రై ఫ్రూట్స్ని, డ్రై నట్స్ని కూడా అందులో కలిపేసి ఐస్ క్యూబ్స్ ఉంటే 1, 2 వేసుకోండి, లేదా అలాగే గ్లాసుల్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని కూల్ అయ్యాక కూడా తాగొచ్చు. నేనైతే 2 క్యూబ్స్ వేస్తున్నాను. ఈ అవకాడో అసలు టేస్ట్ ఉండదండి, టేస్ట్లెస్. వెన్న ఉంటుంది కదండి, వెన్నలా ఉంటుందన్నమాట. దీనికి టేస్ట్ ఏమీ ఉండదు, వెన్నలాగానే మెత్తగా ఉంటుంది. దీని పేరు కూడా తెలుగులో వెన్న పండు అంటారనమాట. చాలా చాలా మంచిది హెల్త్కి. ఫారినర్స్ అయితే బ్రెడ్ టోస్ట్ అలాగే సలాడ్స్లో యూస్ చేస్తూ ఉంటారు. ఇలా కూడా తాగొచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఇంకా కంప్లీట్ అయిపోయింది. నేను కలిపేసి టేస్ట్ చూడబోతున్నాను. టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంది. స్మూతీ మెత్తగా చక్కగా నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుంది. టేస్ట్ కూడా బాగుంది. ఎందుకు అంటే కొబ్బరి పాలు వేసాం కదా, పటిక బెల్లం, dry nuts, dry fruits, mango pieces ఇవన్నీ కలిపితే ఎందుకు బాగోదు చెప్పండి. మరి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.